గవర్నమెంట్ తీసుకొచ్చిన కొత్త పథకం ఒకటి పేదల మీద పెద్ద గుదిబండలాగా మారడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మన్రేగా ఏదైతుందో, ఇది భారతదేశంలో ఉన్న చాలా పేద ప్రజలకు ఒక ఎంప్లాయ్మెంట్ రైట్నిచ్చింది. దాంతో 7 కోట్ల ఫ్యామిలీస్ దేశం మొత్తం మీద రూరల్లో ఉన్న ప్రతి పేదవాడు 100 డేస్, ఒక సంవత్సరంలో 100 రోజుల వర్క్ గ్యారంటీ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. దాంతోపాటు minimum wage guarantee Congress government ఇచ్చింది. ప్రతి పేదవాడి హక్కు మినిమం గ్యారంటీ వర్క్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు ఉన్న మన్మోహన్ సింగ్ గారు హయాంలో సోనియా గాంధీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల దేశంలో కొన్ని కోట్ల మందికి ఉపాధి కల్పించింది. మీరు చూసిర్రు, గత కోవిడ్ టైంలో కొన్ని లక్షల మంది కోవిడ్తో చనిపోయారు. మన్రేగా ఉండడం వల్ల కోట్ల మంది ఆకలి నుంచి బయటపడి బతకగలిగారు. మన్రేగా లేనప్పుడు, లేకుంటే కొన్ని కోట్ల మంది తిండి లేక చనిపోయే వాళ్ళు ఉండేవాళ్ళు. సో అది కాంగ్రెస్ పార్టీ చాలా దూరదృష్టితో తీసుకొచ్చిన ఈ పథకం. ఇది దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి, విలేజ్ స్థాయిలో, రూరల్లో ఉన్న ప్రతి అన్ఎంప్లాయిడ్కి ఒక employment guaranteed scheme, 100 days employment guaranteed scheme అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దీన్ని నీరు గార్చడానికే ఇప్పుడు మోడీ తీసుకున్న నిర్ణయం. దానివల్ల కొన్ని కోట్ల మంది అన్ఎంప్లాయిడ్స్ కాబోతున్నారు. రూరల్లో ఎంప్లాయ్మెంట్ దొరకకపోవడం వల్ల వాళ్ళు నెక్స్ట్ సిటీస్ మైగ్రేట్ కావడం జరుగుతుంది. సిటీ మీద దాని బర్డెన్ పడడం జరుగుతుంది. దానివల్ల ఇక్కడ ఉన్న యువత కూడా ఒక ఎంప్లాయ్మెంట్ మీద నష్టం జరిగే అవకాశం ఉంది. దాంతోపాటు రూరల్ ఏరియాస్లో వర్కర్స్ లేనప్పుడు, పనిచేసే వాళ్ళు లేనప్పుడు అది రైతు పైన, ఫార్మర్ పైన చాలా ఇంపాక్ట్ పడుతుంది. ఫార్మర్ అనే దేశానికి ఒక వెన్నుముక. వాళ్లకు సపోర్ట్గా ఉండడానికి ఈ లేబర్ అనేది చాలా అవసరం పడుతుంది. కూలీ పని చేసుకున్న వాళ్ళు చాలా అవసరం పడుతుంది. దేశంలో చాలా మంది డైలీ వేజెస్ మీద బతికే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. వాళ్లకు మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మన్రేగాతోని చాలా ఉపయోగపడ్డది. వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ అప్గ్రేడ్ అయింది. ఆ ఎంప్లాయ్మెంట్ వల్ల వాళ్ళకు వచ్చే ఆ వేజెస్ వల్ల వాళ్ళ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయగలరు, చదివించగలిగారు. దాని తర్వాత వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ బాగా పెరిగింది. ఇప్పుడు తీసుకొచ్చిన గవర్నమెంట్ ఈ నిర్ణయం వల్ల ఆ ఎంప్లాయ్మెంట్ మీద 100% అది వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పోయినట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చిన స్కీమ్లో గ్యారంటీ అని వర్డ్ లేదు. మన్రేగా మన్రేగాలో guaranteed employment scheme, but when comes to the present government, which has taken a new decision in that there is no guarantee at all. So with that, definitely there is no guarantee that they are going to give a employment or guarantee for a poor people. So దీనివల్ల ఏమో గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుందంటే ఏం చేసలేదు. ఇంకో విషయం ఏంటంటే, when comes to the previous government, union government ఏదైతే ఉందో అది 100% ఈ గ్యారంటీ స్కీమ్ లో కాంట్రిబ్యూషన్ ఉండేది, డబ్బులు ఇచ్చేది. But when comes to present, state government కూడా 40% ఇది ఇవ్వాలంటుంది. స్టేట్ గవర్నమెంట్ 40% ఇవ్వాలన్నప్పుడు దేశంలో చాలా స్టేట్స్ అప్పుల్లో ఉన్నాయి. సో ఈ అప్పుల్లో ఉన్న స్టేట్ గవర్నమెంట్లు ఈ స్కీమ్లో ఆ 40% కాంట్రిబ్యూషన్ చేయడం చాలా కష్టము. దీని మతలబ్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఇయ్యదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇయ్యదు. ఎండ్ ఆఫ్ the day ఈ మన్రేగా అనేది క్లోజ్ అవుతుంది. ఇది బీదవాడి మీద యుద్ధం ప్రకటించినట్టు బీజేపీ ప్రభుత్వం. 100% కాన్స్టిట్యూషన్ రైట్ ప్రతి ఒక్కరికి వర్క్ యాక్ట్ అనేది మనకి ఏంటంటే రైట్ టు వర్క్ యాక్ట్ అనేది 100% గవర్నమెంట్ తీసుకొచ్చింది ముందు, దాని మీద హమ్లా జరుగుతుంది ఇప్పుడు. సో దీన్ని కాంగ్రెస్ పార్టీ 100% అగెనిస్ట్ గా ప్రొటెస్ట్ చేస్తుంది. ఇమీడియట్ బేస్ లో దీన్ని విత్డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఇది పేదవాడి మీద జరిగే యుద్ధం, పేదవాడి మీద జరిగే హమ్లా కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ పేదల గురించి ఆలోచించే పార్టీ, ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఆలోచించే పార్టీ. దీనికి అనుగుణంగా మా కాళే సైఫుల్లా గారు ఉన్నారు. And at the same time మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ అందరూ కూడా, నరేష్ భాయ్ ఉన్నాడు, బహదూర్పుర నుంచి మన రాజేష్ భాయ్ ఉన్నాడు, ముజిబుల్లా భాయ్ ఉన్నాడు చార్మినార్ నుంచి. సో మేము అందరము దీనికి అగనెస్ట్ గా ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా ప్రొటెస్ట్ ఈ రోజు స్టార్టింగ్ మాత్రమే, ఇది కంటిన్యూ అవుతుంది. బీజేపీ దీన్ని విత్డ్రా చేసుకున్నంత వరకు, మోదీ దీన్ని విత్డ్రా చేసుకున్నంత వరకు మా పోరాటం ఆగదని చెప్తున్నాను. Thank you very much.